అరే ఎక్కడికైనా పోతా అంటే అయిపోయి ఇక ఇంట్లో లొల్లి స్టార్ట్ అవుతుంది ఇక. ఎక్కడికైనా పోతా అంటే అయిపోయి ఇంట్లో లొల్లి స్టార్ట్ అవుతుంది ఇక. ఏమైనా ఐదు నిమిషాలలో తయారవుతాను, ఏమైనా ఐదు నిమిషాలు తయారవుతావు అంటారు. ఐదు నిమిషాలు తయారవుతారా చెప్పురి? చెప్పురి. ఈ జుట్టు దేనికి అర్ధగంట గంట పడుతుంది. ఈ జుట్టు దేనికి అర్ధగంట గంట పడుతుంది. ఐదు నిమిషాలు రెడీ అవుతారా? ఎవరన్నా రెడీ అవుతారా చెప్పుర్రి. కలసరికైనా పోదామంటే అయిపోయి ఇక. ఎక్కడికైనా పోదామంటే అయిపోయి ఇక. ఏమైనా ఇంకా తయారైతలేవా, ఇంకా తయారైతలేవా, ఇంకా జుట్టు వేసుడు కాలేదా అంటారు. వాళ్ళకేం గుర్తు చెప్పురి? ఈ తిప్పలు వాళ్ళకేం గుర్తు చెప్పురి. తమ మీ జుట్టు జుట్టు వేసుకోకుండా వస్తారు వాళ్ళ దావతుల పొంటి పోతారు ఊర్ల పొంటి చెప్పురి. దావత్ పోతున్నాడు ఎంత మంచి తయారైపోతారు చెప్పురి. చెప్పు మీరే చెప్పుర్రి. ఐదు నిమిషాలు రెడీ అవుతారా అంటారు. ఏమై ఐదు నిమిషాలు రెడీ అవుతా అన్నావు, ఏమై రెడీ కావా అంటారు. ఐదు నిమిషాలు రెడీ అవుతారా చెప్పుర్రి. వాళ్ళని రెడీ అవుతారా? మీరు రెడీ అవుతారా ఐదు నిమిషాలల్లో చెప్పుర్రి. ఇవో ఎక్కడికైనా పోదామంటే అయిపోయి ఇంట్లో మా ఆయన అయితే అబ్బబ్బ ఐదు నిమిషాలు అయిపోయిందా పోదాం, అయిపోయిందా పోదాం అంటాడు. ఏడ తయారవుతారు చెప్పు, ఏడ తయారవుతారు అన్న? ఏడ తయారవుతారు ఐదు నిమిషాలల్లో ఏడ తయారవుతారు? ఇప్పుడు మీరు ఉడక మాకు దొరకరా? ఏడ దొరకరా మీరు ఉడక? మీరు ఉడక మాకు ఏడ దొరకరా? మీరు ఉడక మీరు ఉడక మాకు దొరుకుతారు. మీరు ఉడక మాకు దొరుకుతారు. మరి మీరు ఉడక మాకు దొరుకుతారు ఎట్లనా? తో దోస్తులు ఫోన్ చేసి దావత్ అని ఫోన్ చేయగానే ఆయనతో పోతారా? పోగానే మళ్ళీ ఇంటికి రంగు ఇంటికి నుంచి ఫోన్ చేస్తే అత్తున్నా అంటే అయ్యో ఐదు నిమిషాలలో ఇంటికాడ ఉంటా అంటారు. ఉంటారా? ఐదు నిమిషాలు ఇంటికాడ ఉంటారా చెప్పురి? ఐదు నిమిషాలు ఇంటికాడ ఉంటారా? ఉంటారా? ఉండరు. మరి ఎందుకు మీరు కూడా ఆలోచించాలి కదా చెప్పురి. అట్లుంటుందా? ఏ వెళ్ళినా ఇగో ఐదు నిమిషాలు ఇంటి ఇంటి ముంగట్నే ఉన్నా అని అంటారు. చూస్తే అర్ధగంట గంట రెండు మూడు గంటలు పడుతుంది వచ్చేందుకు. దోస్తులు దావత్ పొంటి పోతారు, దావత్ తాగ పోతారు కదా. ఏమో ఇంకా అత్తలేవు అని అంటే ఇక వచ్చిన ఇక ఐదు నిమిషాలు అని అంటారు. ఐదు నిమిషాలు అలా వస్తారా? అర్ధగంట గంట రెండు గంటలు పడుతుంది. అలా వస్తారా? కూర్చుని కూర్చుని వస్తారా? అస్సలు రారాయే. అయిపోయి ఇక ఇక ఏమంటే లొల్లే ఇక పో ఏమే తయారు కాలేవా, ఎప్పుడు పోదాం, చుట్టాలు అందరూ పోయిండ్రు అంటారు. ఓ నేను పోను నేను పోను అంటాడు. ఏడికి పోవు, నేను తోలుకోనే పోను అంటాడు. నేనన్నా నేను తోలుకోవు, నేను ఎందుకు రాను, నేను కూడా వస్తాను నేనన్నా. అంటే నువ్వు తయారైతలేవు నేను తోలుకపోను అన్నాడు బా. ఒక్కనే పోతా అన్నాడు. పో ఎట్లా పోతావు పో, నేను తయారే కాను పో, ఎట్లా పోతావు పో, నేను ఈడనే ఉంటా, ఇటు సైడ్ పో, ఎట్లా పోతావు పో అని అంట. మరి ఓలుకుంటారు ఎందుకంటే ఆడ ఇటు సైడ్ పోడు ఎందుకు చెప్పన్నా, ఆడ మా అవ్వగారు వస్తారు. పోయేది మా బలగం దిక్కే కదా, ఆడ మా అవ్వగారు వస్తారు. ఇక వాళ్ళు అడుగుతారు ఆడ మా బిడ్డ ఏదైనా ఓలాడతారు, మా అక్క ఏదైనా అడుగుతారు, మా చెల్లి ఏదైనా అడుగుతారు. అప్పుడు ఏం సమాధానం చెప్తాడు? ఏం చెప్పరాదు, ఏం చెప్పరాదు. వాళ్ళు అడుగుతారు ఊరుకుంటారా? మా అవ్వగారు బలగమాయే. ఆ బిడ్డ మరి నా బిడ్డ రాకపోయే మరి ఒక్కొని వచ్చినావని వాళ్ళు అడుగుతారు, చెల్లె రాకపోయినా అడుగుతారు, ఆ అందరు అడుగుతారు. సమాధానం ఏం చెప్తాడు? ఏం చెప్పడా, ఏం దొరకదే సమాధానము. మరి అందుకని ఇక సప్పుందా కూరుకుంటాడు. మరి సప్పుందా కూరుకుంటాడు. నువ్వు ఉండు అర్ధ గంట దాకా తయారయ్యేదాకా నువ్వు ఉండి తోలుకును అని చెప్తా. మరి గంత ఎత్తారు మా ఆయన అయితే. మరి ఉండమంటే మరి ఓ ఇటు సైడ్ పో తోలుకుంటాడా? అందరు అడుగుతారు, సమాధానం ఏం దొరకదు. ఆ జవాబు చెప్దామంటే వాళ్ళకు. మరి ఇటు సైడ్ వచ్చినంటే వాళ్ళు ఊరుకుంటారు, ఓలు ఊరుకోరు. మరి దొరకకపోతారా? మాకు గుడక మీరు ఏమైనా దొరుకుతారు, మగోళ్ళు మీరు కూడా దొరుకుతారు, ఎక్కడికైనా దొరకకపోతారు ఏమి? మరి దొరుకుతారు. మా ఆయన ఖచ్చితంగా దొరుకుతారు. దావత్ పోండి పోతారు కదా, అర్ధంట గంట పడుతుంది. ఐదు నిమిషాలు అంటారు, ఐదు నిమిషాలు తయారవుతారు ఎవరన్నా? మీరు తయారవుతారా చెప్పుర్రి, మీరు తయారవుతారా చెప్పుర్రి. నేనైతే కానీ ఐదు నిమిషాలలో నేను కాను. మరి చెప్పిన ఇక పోతే నువ్వు పో అని చెప్పిన, కానీ పోడు. మా వాళ్ళ భయానికి నన్ను తోలుకొనే పోతాడు. అర్ధంట గంట అయినా ఉంటాడు. మరి ఆడ పోయినాక అందరు అడుగుతారు, ఏం సమాధానం చెప్తాడు? చెప్పరాకపాయే. అప్పుడు తయారయ్యేదాకా ఉంటాడు, తయారైనాక తోలుకొనే పోతాడు. అర్ధంట గంట అయినా పోడు. మరి అబ్బా అప్పుడు ఐదు నిమిషాల్లో తయారవుతాడు. ఐదు నిమిషాలలో ఐదు నిమిషాలు ఏడ తయారవుతుంది? ఓ ఈ జుంటే ఈ జుట్టు నీకే అర్ధగంట గంట పడుతుంది. ఐదు నిమిషాలలో తయారవుతారట. ఐదు నిమిషాలలో మీరు కూడా దొరకకపోతారా? మేము చూడకపోతానా? ఆవు.